ఇక ఉద్యోగులు అటెండెన్స్ నమోదు చేయకపోవడంపై సీఎం చంద్రబాబు సీరియస్. ఇక గ్రామ వార్డు సచివాలయాల పేరును స్వర్ణ గ్రామంగా మారుస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. ఇక నేడు రేపు అధికారికంగా కొత్త పేరును ప్రకటిస్తామని కలెక్టర్ల సమావేశంలో చెప్పారు. ప్రజలు వచ్చినప్పుడు గ్రామ వార్డు సచివాలయాల్లో సిబ్బంది సరిగ్గా అందుబాటులో ఉండటం లేదని పెద్ద ఎత్తున ఫీడ్బ్యాక్ వచ్చిందని ఆ శాఖ కార్యదర్శి కాటమనేని భాస్కర్ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. హాజరు శాతం ఎంత ఉందని సీఎం ప్రశ్నించగా, నిత్యం సగటున రిజిస్టర్లో 74% అటెండెన్స్ నమోదు చేస్తున్నారని, మిగతా వారు చేయటం లేదని భాస్కర్ తెలిపారు. దీనిపై సీఎం చంద్రబాబు గారు ఆగ్రహం వ్యక్తం చేస్తూ, ఎవరెవరు ఇలా అలవాటుగా విధులకు రాకపోతున్నారో అలాంటి వారి వివరాలను తీయండి. ఎవరు తేలిగ్గా తీసుకునేందుకు వీల్లేదు. అటెండెన్స్ నమోదు చేయటం వాళ్ళ డ్యూటీ. ప్రతి ఒక్కరి హాజరు రికార్డు ఇవ్వాలి. ఆ విషయం వాళ్ళకి చెప్పండి. అప్పటికీ మారకపోతే క్రమశిక్షణ చర్యలు తప్పవు. తమాషాగా ఉందా? ఏదో అత్యవసరం ఉంటే ఒక్కరోజు రాలేదంటే సరే, అంతే తప్ప అసలే రాకపోతే కుదరదు అని సీఎం చంద్రబాబు గారు స్పష్టం చేశారు. రీసర్వే జరుగుతున్నందున గ్రామ సర్వేయర్లు ఫీల్డ్కు వెళ్తున్నారని ఒక కలెక్టర్ చెప్పగా, అలాంటి వారు ఫీల్డ్లో ఉన్నారని సంబంధిత అధికారులు నిర్ధారిస్తే సరిపోతుందని సీఎం అన్నారు. వాట్సాప్ గవర్నెన్స్పై ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఇలాంటి ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇందులో గ్రామ సచివాలయాల్లో పనిచేస్తున్న ఎనర్జీ, పంచాయతీ, రెవెన్యూ సహాయకులు 30,000 మంది ఎప్పుడూ పాల్గొనలేదు అని కాటమనేని భాస్కర్ తెలిపారు.